మనుషుల్లో వాళ్ళు మంచోళ్ళు వీళ్ళు మంచోళ్ళు అని మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ అసలు అందరికంటే మంచిదేంటో తెలుసా? మన చుట్టూ ఉన్న వాతావరణం, ప్రకృతి. ఆ ప్రకృతి మనకి ఆరోగ్యకరంగా, అందంగా, ఆహ్లాదకరంగా జీవించడానికి అన్ని రకాల సౌకర్యాలతో పాటు కడుపు నింపే ఆహారాన్ని కూడా
చాలా తాజాగా అందిస్తుంది. మనమేం చేస్తున్నాం? ఆ తాజాగా అందినప్పుడల్లా తినేసి ఆ చెట్లను కొట్టి భూమికి, భూదేవికి మనస్తాపాన్ని కలిగిస్తున్నాం. కన్న తల్లికి మనస్తాపం కలిగితే భారం ఎవరి మీద పడుతుంది? కడుపు మీదే కదా. మనం చేసే పని వల్ల వచ్చే భూకంపాలు కానీ ప్రకృతి విపత్తులు కానీ అన్నింటినీ అనుభవించేది కూడా మనమే. ఇవన్నీ ఈ రోజుల్లో ఎల్కేజీ యూకేజీ చదివే పిల్లలకు కూడా స్కూల్లో చాలా
చక్కగా నేర్పిస్తున్నారు. ఇది పుస్తక జ్ఞానం వరకే పరిమితమైపోతుంది. ఆచరణలో ఏం చేయాలి అనేది పిల్లల చేత చేయిస్తే బాగుంటుంది అనేది నాకు చిన్న ఆలోచన. పిల్లలకి నేర్పించడం అంటే మొక్క నాటించడంతో సరిపోదండి. నీళ్లు పోయించడం, దాని ఆలనా పాలనా చూసుకోవడం, అది ఎదిగిన తర్వాత అది కాచే కాయనో పూచే పువ్వునో కళ్ళారా చూడడం, దాన్ని చేత్తో స్పృశించడం, వీటి వల్ల వాళ్ళలో చాలా మార్పు కనిపిస్తుంది. ప్రపంచాన్ని మార్చేయడానికి పెద్ద పెద్ద యుద్ధాలే చేయాల్సిన అవసరం లేదు. మన చేతులతో మనం ఏం చేయగలమో అని చేయడానికి కనీస ప్రయత్నమైనా చేయాలి. ఏమంటారు? మా మానవ జాతి నీపై చేసే అరాచకాలకి, దుష్కృత్యాలకి మమ్మల్ని క్షమించు తల్లి. నీకున్నంత ఓర్పు ఓపిక మాకు లేదమ్మా. మా ఇంట్లో కాచిన సీతాఫలాలు బాగున్నాయా?
నేనేమైనా చాటభారతం చెప్తున్నానా? వినేసి వెళ్ళిపోతున్నారు. మా పళ్ళు ఎలా ఉన్నాయో, నేను చెప్పిన అంశం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేద్దరు.
ఇక్కడ మీ అభిప్రాయానికి చాలా విలువ ఉంది. ఎదురు చూస్తున్నాను మరి.